ఇచ్చిన హామీల అమలును పక్కన పెట్టి పథకాలను మార్చడమే కాంగ్రెస్ ప్రభుత్వం తన పనిగా పెట్టుకుందన్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Aroori Ramesh. తెలంగాణ ప్రాజెక్టుల పరిరక్షణ కోసం కేసీఆర్ నాయకత్వంలో మరొక ఉద్యమానికి ప్రజలు సిద్ధమవుతున్నారన్నారు.
ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వాటి అమలు పక్కన పెట్టి మార్పు కోరుకున్నారు. కాబట్టి గతంలో తెచ్చిన తెలంగాణలో ఏదైతే ఈ ప్రభుత్వం చేపట్టిందో, నీళ్లు నిధులు నియామకాలని చెప్పిందో, ఆ నీళ్లను మార్పు చేయాలి, ఆ నియామకాలను మార్పు చేయాలి, ఆ సంపదను మార్పు చేయాలని మాట్లాడుతున్నారు తప్ప మీరు కొత్తగా చేసే ప్రయత్నాలు ప్రజలకు ఇప్పటి వరకు కనిపిస్తలేవు. ఏంటిది? తోరణాలు మార్చాలి, పేర్లు మార్చాలి, తెలంగాణ తల్లి విగ్రహ రూపం మార్చాలి. మార్పు ఇది మీరు చేసేది. మరి ఈరోజు కృష్ణా నీటి పరివారకాన్ని మరి కేంద్రానికి అప్పజెప్పే ప్రయత్నం స్పష్టంగా కనిపిస్తుంది. దానికి నిరసనగా మన నీళ్లు మన హక్కు అని కొట్లాడడం కోసం మరో ఉద్యమం మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రేపు శ్రీకారం చుట్టబోతుంది. కాబట్టి వరంగల్ జిల్లా నుండి మరి పెద్ద ఎత్తున కూడా తరలి రావాలని నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.